భార్యాభర్తలు రాత్రి సమయంలో ఎలా నిద్రించాలి? ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. భార్యాభర్తలు నిద్రించే సమయంలో ఏ విధంగా నిద్రించాలి అనే విషయానికి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భార్యాభర్తలిద్దరూ కూడా నిద్రించేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. ఈ నియమాలు పాటిస్తే సుఖవంతమైన జీవితం మీ సొంతం అవుతుంది. కొంతమంది పండితులు భార్యాభర్తలు నిద్రించేటప్పుడు కొన్ని నియమాలను తెలియజేయడం జరిగింది. అవి ఒక్కొక్కటిగా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పటి వరకు గనక మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. 1. రాత్రిపూట నిద్రించే సమయంలో భర్త మంచానికి కుడివైపుగా, భార్య మంచానికి ఎడమవైపుగా నిద్రించాలి. ఇలా నిద్రించడం వలన ఆయుష్షు పెరుగుతుంది అని మన పండితులు చెబుతున్నారు. 2. భార్యాభర్తలు నిద్రించే మంచం గోడ అంచులకు ఆనుకొని ఉండరాదు. నాలుగు వైపులా గోడ అంచు నుంచి కనీసం 6 అంగుళాల వెడల్పు దూరంలో ఉండాలి. 3. మనం దానధర్మాలు చేయకపోయినా దక్షిణ, నైరుతి దిక్కులలో తలపెట్టి నిద్రపోవాలి అని మన పూర్వీకులు చెబుతున్నారు. కొత్తగా పెళ్లి అయిన వారు ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. 4. నిద్రించే సమయంలో ఉత్తర దిక్కు వైపు తలను పెట్టి నిద్రించకూడదు. ఈ విషయాన్ని వాస్తు శాస్త్రంలో పొందుపరచబడి ఉంది. ఇలా ఉత్తర దిక్కుకి తలపెట్టి పడుకోవడం వలన ధన నష్టంతో పాటు అనేక సమస్యలు కలుగుతాయి అని పండితులు చెబుతున్నారు. 5. నిద్రలేచిన వెంటనే ఇంటిని శుభ్రపరుచుకోవాలి. భర్త పనిమీద వెళ్ళిన తరువాత ఇంటిని శుభ్రపరచకూడదు. అందువలన భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళకముందే ఇంటిని పరిశుభ్రంగా చేసుకోవాలి. 6. ఉదయం నిద్ర లేచిన తర్వాత తమ అరచేతులను తామే చూసుకోవాలి. తరువాత ఉదయిస్తున్న సూర్య భగవానుడు చిత్రపటాన్ని చూడాలి. 7. ఈశాన్య దిక్కులో పడకగదిని నిర్మించకూడదు. ఈ విషయానికి వాస్తు శాస్త్రంలో తెలియజేయబడింది. 8. కొత్తగా పెళ్ళైన వారు, సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారు గాని ఆగ్నేయ దిక్కలో పడకగదిని ఏర్పాటు చేసుకున్నట్లయితే త్వరలోనే సంతాన భాగ్యం కలుగుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. ఓం నమః శివాయ.